ప్రైజ్ ది లార్డ్. ఇట్టి రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్ములను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు. మోషే సుఖోపవాస నలభై రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను ఈ బైబిల్ మిషన్ ధ్యానాల ఛానల్లో విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలులను ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు పదో రోజు కావున నిర్గమకాండం పదో అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా నలభై అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై
రెండు వేల ఇరవై ఐదు కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగచేయువాడు ఆయనే. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురని దేవుని వాక్యం ఈరోజు మనతో మాట్లాడుచున్నది. భూదిగంతములను సృష్టించిన యెహోవా నిత్యుడగు దేవుడు, నిత్యము ఆరాధనొందుదగు దేవుడు. ఆయన సొమ్మసిల్లి అలసిపోవడానికి మానవ మాత్రుడు కాదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు, సర్వశక్తిగల దేవుడు. దేవాది దేవుడైన త్రియేక దేవుని యొక్క జ్ఞానము అందుకొనగలవాడు ఎవడు? ప్రశ్నించే వివేకం ఎవరికున్నది? కేవలం ఆయనను యాచించటం తప్ప. దీన మనసై ప్రార్థిస్తే లేవనెత్తువాడు, బలమిచ్చి బలాభివృద్ధి కలుగు చేయువాడు. అలాగే సొమ్మసిల్లిన మనల్ని సమస్యల సుడిగుండంలో నుంచి లేవనెత్తి తెప్పరిల్ల చేయువాడు, శక్తినిచ్చేవాడు. అందుకే ప్రియ దేవుని జనాంగమా, ప్రార్థించి అలసిపోయామని భావించవద్దు, సొమ్మసిల్లిపోయామని చింతించవద్దు. పడిపోయిన ప్రాకారములను లేవనెత్తువాడు, ఎత్తైన ప్రాకారములను ఎక్కించువాడు. విరిగి నలిగిన హృదయములను ఆదరించి నిరుత్సాహంలోని జీవితాలను తిరిగి మరలా కట్టి మంచి ఫలవంతమైన ప్రకాశవంతంగా బలాభివృద్ధి జీవితాలకు అనుగ్రహించి సురక్షితముగా తన బాహువులో బంధించి ముదిమి వచ్చే వరకు ఎత్తుకునేవాడు.
పక్షిరాజు బలమంతయు ఊడిపోయినను, రెక్కలన్నీ రాలిపోయినను, దాని శ్రమల కాలం పరిపూర్ణమైన తరువాత అది నూతన బలము సంతరించుకుని కొత్త రెక్కలు విచ్చుకుని పై పైకి ఎలాగూ ఎగురునో అలాగే సమస్యలు శ్రమల భారములు ఆయనపై వేసుకుని మనకు నూతనత్వమును సంతరింపచేసేవాడు సర్వశక్తి గల దేవుడు. ఆయన కృపలో ఎల్లవేళలా నూతనత్వమును పొందగల ఆత్మీయ స్థితిని, సొమ్మసిల్లక సంపూర్ణ బలం పొందగల శక్తిని దేవాది దేవుడైన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించి ఆదరించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకముందున్న మా క్రీస్తు రక్షక, మేము నిరంతరం నీపై విశ్వాసమును కొనసాగించుకునే గొప్ప దైవశక్తి మాకు అనుగ్రహించుము. నేటి వాక్య వాగ్దానమును మా విశ్వాస జీవితంలో కొనసాగించుకుని నీ యొద్ద నుండి ఫలమును పొందవలెనని ఇచ్చిన హెచ్చరిక కోసం వందనములు. అట్టి రీతిగా నమ్మిక కలిగి కొనసాగితే శక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాము.
ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయం ఇచ్చి సాక్షులుగా నిలబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారము కోరుచున్న ప్రతి విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశంలన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈ రోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని
కాపుదల, నడుపుదల, సహవాసము నిరంతరము దృఢ విశ్వాసంలో నిలబడగలిగే ధన్యత యేసుక్రీస్తు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.